Singareni thermal power plant Vishal క్యాంటీన్లో నాణ్యత లేని ఆహారం, పురుగుల పదార్థాలు పెడుతున్నారంటూ ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో కార్మికులు నిరసన తెలిపారు. మంచిర్యాల జిల్లా జైపూర్ సింగరేణి థర్మల్ పవర్ ప్లాంట్లోని విశాల్ క్యాంటీన్లో కుళ్ళిపోయిన ఆహారం పెడుతున్నారంటూ కార్మికులు అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోకుండా నాణ్యత లేని ఆహార పదార్థాలు కార్మికులకు పెడుతున్నారంటూ కార్మికులు ఈ విషయాన్ని ఐఎన్టీయూసీ యూనియన్ దృష్టికి తీసుకువెళ్లడంతో ఐఎన్టీయూసీ యూనియన్ నాయకులు క్యాంటీన్ ముందు కుళ్ళిన పదార్థాలతో నిరసన తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షులు పేరు రమేష్ మాట్లాడుతూ సింగరేణి యాజమాన్యం కార్మికులకు నాణ్యత లేని ఆహారం పెడుతున్నారని, నాణ్యమైన ఆహారం పెట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నారాయణ, తిరుపతి రెడ్డి, రమేష్, తొగరి కృష్ణ, చిప్పకుర్తి లింగయ్య, లక్ష్మీనారాయణ, బండి శ్రీనివాస్, జానంపల్లి శ్రావణ్, రాజురెడ్డి, గడ్డం శివ, గోనె నగేష్, గూడ మనోజ్, ముఖ్య కమిటీ సభ్యులు, కంపెనీ కార్మికులు పాల్గొన్నారు.
థర్మల్ పవర్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి క్యాంటీన్లో గతంలో కూడా మా కార్మిక సోదరులందరూ కూడా అనేక మార్లు క్యాంటీన్ విషయం లోపల మాకు యూనియన్ పరంగా కంప్లైంట్ చేయడం జరిగింది. ఎక్కడి నుంచో వచ్చినటువంటి ఒక IT సెక్టర్కు సంబంధించినటువంటి ఎంప్లాయీని క్యాంటీన్ ఇన్ఛార్జ్గా పెట్టి క్యాంటీన్లో రోజు తినేటువంటి తినుబండారాల్లో నాణ్యత లోపం ఉన్నదని చెప్పేసి, పురుగులు పడుతున్నాయని చెప్పి, వాసన వస్తుందని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి ఐటమ్స్ అన్నీ మళ్ళీ తెల్లారి యూజ్ చేసి కార్మికులకు మరి వాటినే అందిస్తున్నారు అని చెప్పేసి అనేక రకాలుగా కంప్లైంట్ వచ్చినాయి. పేపర్లలో కూడా రావడం జరిగింది. ఎన్నోసార్లు మరి మేనేజ్మెంట్కు దృష్టికి తీసుకుపోవడం జరిగింది, సింగరేణి యాజమాన్యం దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆ విశాలమైనటువంటి ఈ క్యాంటీన్కు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ మీద ఏనాడు కూడా చర్య తీసుకున్నటువంటి పాపాన పోలేదు. ఈరోజు మా కార్మికులు మరి ఉదయాన్నే షిఫ్ట్ మొదటి సమయం లోపల టిఫిన్ చేయడానికి ఇక్కడికి వస్తే మరి ఆ టిఫిన్లో ఈగలు పడ్డటువంటి చట్నీ, ఇడ్లీలు మరి పెట్టినటువంటి దాఖలాలు ఈరోజు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ ఇవాళ సింగరేణి యాజమాన్యం వందల కోట్ల రూపాయలు లాభం ఆర్జిస్తూనే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు నిన్ననే ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. కాంట్రాక్ట్ కార్మికులు కూడా మా వాళ్ళే, వాళ్ళని ఆదుకునేటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి. కానీ ఇక్కడ చూస్తే ఈ ప్లాంట్లో చూస్తే యాజమాన్యం ఒక కాంట్రాక్టర్కి ఇచ్చేసిన తర్వాత చేతులు దులుపుకొని ఇవాళ వీళ్ళకు సంబంధించినటువంటి ఆహార భద్రత కావచ్చు, కనీసం హెల్త్ భద్రత కావచ్చు, సేఫ్టీ విషయాలలో పూర్తిగా విస్మరిస్తూ ఈనాడు ఇవాళ ఈ క్యాంటీన్ విషయంలో కూడా మరి తేట తెల్లమైంది. ఏదేమైనా ఈరోజు జరిగినటువంటి సంఘటన మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే ఇక్కడ ఉన్నటువంటి విషయాలను వెంటనే ట్రాన్స్ఫర్ చేయాల్సిందిగా, తీసివేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ క్యాంటీన్ మాకు సత్తా ఉంది, మా ల్యాండ్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఇక్కడ ఒక దుర్మార్గమైనటువంటి చర్య నడుస్తుంది. నేను గతంలో మరి అనేక రకాలైనటువంటి చంద్రపూర్ కావచ్చు, తమిళనాడులో ఉన్నటువంటి పవర్ ప్రాజెక్టులు కావచ్చు, జార్ఖండ్లో ఉన్నటువంటి ప్రజ పవర్ ప్రాజెక్టులు కావచ్చు, అనేక రకాలైనటువంటి ప్రాంతాలలో తిరిగి చూసిన ఎక్కడైతే ల్యాండ్ లూజర్స్ ఉన్నారో ఆ ల్యాండ్ లూజర్స్ ఒక సొసైటీ ఏర్పాటు చేసి ఆ సొసైటీ ద్వారా నడిపిస్తారు. కానీ ఇక్కడ దుర్మార్గం ఇవాళ మేనేజ్మెంట్ ఎవడైతే కాంట్రాక్టర్ ఉన్నాడో ఆ కాంట్రాక్టరే క్యాంటీన్ నడిపి వాళ్ళ లాభాలు ఆర్జించడానికి ఈ రకమైనటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలు చేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి మరి వీళ్ళ బాగోగులు చూసుకోవాల్సినటువంటి హెచ్ఆర్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో హెచ్ఆర్ డిపార్ట్మెంట్ పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తుందని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతున్నది. ఈ విషయాన్ని వట్టిగా వదిలిపెట్టే లేదు. సిఎండ్ఎండి బలరాం దాకా మాట్లాడతాం. ఈరోజే మేనేజ్మెంట్ కూడా కంప్లైంట్ చేసిన ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ ఎంప్లాయర్ ఎవరైతే ఉన్నారో ఈడీ మరి నిన్నగాక మొన్ననే వారు చార్జ్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా నేను మరి మోహన్ సింగ్ గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. వెంటనే ఈ రోజు జరిగిన సంఘటనకు బాధ్యులు ఎవరున్నారో వారిపై చర్య తీసుకోవాలి. ఈ క్యాంటీన్ను మా ఎవరైతే ల్యాండ్ యూజర్స్ ఉన్నారో వాళ్లకు అప్పచెప్పాలని చెప్పేసి వాళ్ళ డిమాండ్ చేస్తున్నాం. మెరుగైనటువంటి ఆహారాన్ని వాళ్ళకు అందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూనే ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. ఇవాళ ఏదైతే పర్సనల్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి హెచ్ఆర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులు ఇవాళ కార్మికుల మీద ఉక్కుపాదం మోపి ప్రశ్నిస్తే, మాట్లాడితే వాళ్ళని తీసేసేటువంటి ప్రక్రియ జరుగుతున్నది. దాన్ని కూడా తీవ్రంగా పరిగణిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంకా ఆందోళనకర చేస్తాం, ఉధృతం చేస్తాం. మేనేజ్మెంట్ కనుక దిగిరాకపోతే కార్మికులందరినీ కూడా మమేకం చేసి తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కొనే విధంగా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.